వేములవాడలోనే భారీ గణనాథుడు ఎక్కడ ఉన్నాడో తెలుసా? రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలోని ThippapurYouth అసోసియేషన్ ఆధ్వర్యంలో తిప్పాపురం గ్రామంలో, అనగా ఇటీవల విలీన గ్రామంలో ThippapurYouth అసోసియేషన్ సభ్యులు గత కొన్నేళ్లుగా వినాయక నవరాత్రి ఉత్సవాల అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నామని తెలుపుతున్నారు. ఈ నేపథ్యంలో భారీ గణనాథుడు ప్రత్యేక ఆకర్షణగా భక్తులకు దర్శనమిస్తున్నాడు.
బోలో విఘ్నేశ్వర్ మహారాజ్ కి జై. హిందువుల ఆరాధ్య దైవం ఆదిదేవుడు తొలి పూజలు అందుకునే విఘ్నేశ్వరుడు నవరాత్రోత్సవాల్లో భాగంగా మా తిప్పాపురంలో ప్రతి సంవత్సరం లాగే మా ThippapurYouth క్లబ్ అసోసియేషన్ ఆధ్వర్యంలో భారీ వినాయకుడిని ప్రతిష్ఠించడం జరిగింది. ప్రతి సంవత్సరం లాగే ప్రతి కార్యక్రమము ఎలాంటి ఆటంకం లేకుండా ఏ విధంగా జరుపుకోవాలో ఆ విధంగా జరుపుకుంటున్నాము. మేము ఈ భారీ వినాయకుడిని పెట్టుకోవడం వల్ల ఈ సంవత్సరానికి 13 సంవత్సరాలు పూర్తి చేసుకున్నాము. చాలా అత్యంతంగా ప్రతి సంవత్సరం ఎన్నో కార్యక్రమాలు చేస్తుంటాము. మా మహిళా భక్తులు కానీ, మా యూత్ సభ్యులు కానీ అందరూ కలిసికట్టుగా నిమజ్జనం వరకు ఎన్నో రకరకాల కార్యక్రమాలతో పాటు రకరకాల పూజలతో పాటు గణనాథుని వేడుకుంటున్నాము. అలాగే ఈ సంవత్సరం కూడా మేము చాలా ఘనంగా జరుపుకుంటున్నాము. ఈ గణేశుని ఆశీస్సులు మన వేములవాడ పట్టణ మరియు విలీన గ్రామాల ప్రజలందరికీ ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ జై బోలో విఘ్నేశ్వర మహారాజ్కి
జై.